ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మరి రఘునాథరావు గారు, బిదర్ మల్కాపూర్ మాజీ సభాపతి పెద్దలు గౌరవనీయులు, అదేవిధంగా ఈ యొక్క సంగారెడ్డి జిల్లాకు మున్సిపల్ ఎలక్షన్కి ఇన్ఛార్జ్గా విచ్చేసినటువంటి శ్రీనివాసు గారు, సదాశివపేట మున్సిపల్కి ఇన్ఛార్జ్గా విచ్చేసినటువంటి జయశ్రీ అక్క గారు, అదేవిధంగా చిన్న పటేల్ అన్న గారు, మాణిక్రావు గారు, ముత్తిరెడ్డి గారు, అదేవిధంగా దేశపాండే అన్న గారు, అదేవిధంగా సంగమేష్ గారు మరియు మీడియా మిత్రులందరికీ కూడా మున్సిపల్ ఎలక్షన్ శంఖారావం మోగి గడుస్తున్నటువంటి ఈ 4-5 రోజులలో మరి జిల్లా వారీగా మనకు 11 మున్సిపాలిటీలు ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి వస్తే 5 మున్సిపాలిటీలు, సంగారెడ్డి సదాశివపేట 2, ఆందోల్, నారాయణఖేడ్, జహీరాబాద్ 2, మొత్తము 11 మున్సిపాలిటీలలో ఈరోజు ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ గడప గడపకు బీజేపీ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు సదాశివపేటలో మరి పెద్దలు గౌరవనీయులు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అనేది దిశానిర్దేశం చేయడం గురించి మరి మన తెలంగాణ రాష్ట్రానికి అతిథులుగా విచ్చేసినటువంటి వారికి ముందుగా నిజంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సదాశివపేట సంగారెడ్డిలో ఎక్కడ చూసినా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పూర్తిగా ఫెయిల్ అయ్యి ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేసుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి 6 పథకాలు అని చెప్పి ఏ ఒక్క పథకాన్ని కూడా మరి అమలు చేయలేకపోయింది. అమలు చేయలేక ఈరోజు ఓటు అడగడానికి ముందుకొచ్చే పరిస్థితిలో కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే నమ్మే పరిస్థితిలో లేదు. ఓటు అడగడానికి వచ్చే కంటే ముందే కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏది అడిగినా కూడా నా దగ్గర డబ్బులు లేవు, పైసలు లేవు అనే ప్రతి స్టేజ్ మీద కూడా ఇదే మాట చెప్తున్నప్పుడు ప్రజలకు ఒక నమ్మకాన్ని అనేది, నమ్మక విశ్వాసం అనేది పోయింది. కానీ ఈరోజు ఇచ్చినటువంటి హామీలలో ఒక తులం బంగారము అనేది ఇవ్వలేరు, స్టూడెంట్స్కి స్కూటీలు ఇవ్వలేదు, అదేవిధంగా పింఛన్లు ఇస్తామని మహిళలను కానీ వృద్ధులను కానీ వితంతువులను కానీ అందరినీ కూడా ఆశ చూపించి ఇచ్చేటువంటి పింఛను కూడా అది లేదు ఇది లేదు, ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అనే విధంగా ఒక్కరికి కూడా పింఛన్లు రావట్లేదు. యువతకు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఎక్కడ కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. రైతు బంధిస్తా అని చెప్పి ఒక దఫా వేసి ఒక దఫా కూడా అందరికీ వేయలేదు. ఎక్కడా కూడా ఒక 40% వేసి ఎవ్వరికీ వేయకుండా తూతూ మంత్రంగా ఆగిపోయింది. ఇప్పుడు మాత్రం అది రైతు బంధు కూడా ఇయ్యనే లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎక్కడ కూడా వాళ్ళు చేసింది ఏమీ లేదనేది ప్రజలకు అర్థమైపోయింది. అర్థమైపోయినప్పుడు మొన్నటి సర్పంచ్, గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్లలో కూడా గతంలో ఎక్కడా కూడా గ్రామాలలో భారతీయ జనతా పార్టీ లేదు అనే దగ్గర కూడా ఈరోజు సంగారెడ్డిలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి అప్పుడు 150 సర్పంచులు ఉన్నటువంటి దాన్ని ఈరోజు 1150 సర్పంచులను గెలుచుకున్నామంటేనే గ్రామ స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ఉంది అని నిరూపించుకోగలిగినాం. అదేవిధంగా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లలో కూడా నరేంద్ర మోదీ గారి దేశ అభివృద్ధిని కావచ్చు, ఇక్కడ ప్రతి గ్రామంలో కూడా ఏదైనా ఇంతో అంతో అభివృద్ధి అయ్యిందంటే మన నరేంద్ర మోదీ గారి 14th 15th finance నిధుల కిందనే ఈరోజు అభివృద్ధి అవుతుంది అనేది కొంతవరకు ప్రజలు కూడా తెలుసుకోగలిగారు. రోడ్డు, స్ట్రీట్ లైట్లు, రోడ్లు అయితేంది, స్ట్రీట్ లైట్లు అయితేంది, రైతు వేదికలు అయితేంది, శ్మశాన వాటికలు అయితేంది, హరిత హారం అయితేంది, ఇవన్నీ కూడా మన యొక్క రేషన్ బియ్యం అయితేంది, ఇవన్నీ కూడా దేశ ప్రధాని నిధులతోటే వస్తున్నాయి. కాబట్టి మన దేశాన్ని కూడా 10వ స్థానంలో ఉన్న దేశాన్ని 5వ స్థానానికి, 5వ స్థానంలో ఉన్న దేశాన్ని ఈరోజు 3వ స్థానానికి, రాబోయే రోజులలో మొదటి స్థానంలో నిలబెట్టాలన్న మోదీ గారి ఒక ఆశయాలకు అనుగుణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రజలందరూ తన అడుగుజాడల్లో నడవడానికి సిద్ధమై ఉన్నారు. ఈ మున్సిపాలిటీలలో కూడా ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మేము కూడా ఇక్కడ భారీ మెజార్టీతోటి మరి మున్సిపల్లో చైర్మన్లను కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కౌన్సిలర్లను కూడా గెలుస్తున్నాం, కాషాయం జెండా ఎగరవేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్. ఇప్పుడు మన మున్సిపాలిటీకి ఇన్ఛార్జిగా వచ్చిన